నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీశైలం రావడం మా అదృష్టం అంటున్న బైరెడ్డి శబరమ్మ. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి మన శ్రీశైలం గడ్డపైన అడుగు పెట్టనున్నారు. మా అదృష్టంగా భావిస్తున్నాను అని నంద్యాల parliament deputy floor leader M P Byreddy Sabaramma V S three sixty nine T V ఛానల్లో శ్రీశైల దేవస్థానంలో సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, ఎంతో ముఖ్యమైన రోజు. మా నంద్యాల గడ్డ పైన రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఇక్కడ ఆ, మన గడ్డ పైన అడుగు పెట్టబోతున్నారు. మా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఇక్కడ ఆ, మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి జ్యో- ఎక్కడా లేని విధంగా జ్యోతిర్లింగము, ఆ, శక్తిపీఠము రెండు కలిసి ఉన్న ఆ, పుణ్యక్షేత్రం ఇది. ఆ దర్శించుకోవడానికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతో చక్కగా కూడా అరేంజ్మెంట్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ, శ్రీశైలం డెవలప్మెంట్ కూడా, అభివృద్ధి కూడా ఆ, జరుగుతుంది అని ఆశిస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఆ, నిర్వహించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.